అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభం కాబోతోంది. ఇక ఈరోజు ఉదయం 7 గంటల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు పెన్షన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తుంది. ఈరోజు రేపు ఈ 2 రోజుల పాటు కూడా మనకు ఈ శుక్రవారం శనివారం 2 రోజుల పాటు కూడా మనకు ఈ పెన్షన్ల పంపిణీని ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు దాదాపు మనకు కొన్ని లక్షల మంది పింఛన్దారులకు ఈ యొక్క పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ప్రభుత్వం మీద కొన్ని కోట్ల రూపాయల భారం పడుతూ ఉన్నా కానీ మనకు ఇచ్చినటువంటి మాట ప్రకారం వచ్చిన 10 రోజుల్లోనే, అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు పింఛన్లను పెంచి లబ్ధిదారులకు ఒకేసారి 1000 రూపాయలను పెంచి పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు తాజాగా మరి కాసేపట్లో 1,09,155 మంది వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ అని చెప్పి 4,000 రూపాయలను అయితే వారికి పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటికే మీరు లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోవడం జరిగింది, ఈ స్పౌస్ పింఛన్ మీకు ఇస్తారా ఏరా అని చెప్పేసి. కానీ ఇక్కడ కొత్త పింఛన్లు ఏ విధంగా ఇస్తున్నారో ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం నిన్న ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే మనకు ఈరోజు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వారికి పింఛన్ అనేది తాత్కాలికంగా ఆపివేయడం జరిగింది. శాశ్వతంగా 1,08,000 మందికి పూర్తిగా పెన్షన్ అనేది ఆపేస్తే మరికొంతమందికి ప్రస్తుతానికి అంటే మనకు మనకు ఇప్పుడు ఏదైతే మనకు హోల్లో పెట్టడం జరిగింది, ప్రస్తుతానికి హోల్లో పెట్టడం జరిగింది, శాశ్వతంగా కాదు. మరి దానికి ఎందుకు వాళ్ళకు హోల్లో పెడుతున్నారు పెన్షన్ అనేది, మరి ఎవరికి పెన్షన్ ఇస్తారు, ఎవరికి పెన్షన్ ఇవ్వరు, మరి ఈరోజు రేపు పెన్షన్ తీసుకోకపోతే మళ్ళీ కూడా మనం పెన్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా? అలాగే ఈరోజు పెన్షన్ పంపిణీలో మనకు వీరికి 2 నెలల పింఛను, మరికొంతమందికి 3 నెలల పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఎవరికి పింఛన్ పంపిణీ చేస్తారు, ఎవరికి పింఛన్ పంపిణీ చేయరు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీలో మరి కాసేపట్లో ఏం జరగబోతుందనే విషయాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను పూర్తి స్థాయిలో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో పంపిణీ చేసేటువంటి పింఛన్లపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక మరి కాసేపట్లో దాదాపు 1,09,155 మంది మహిళలు ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో, అంటే 2023 డిసెంబర్ నుంచి 2024 నవంబర్ మధ్య భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ఈ స్పౌస్ పింఛన్ను విడుదల చేయడం జరిగింది. చాలామంది మనకు చెప్పడం జరిగిందన్న, మాకు ఇంకా అప్డేట్ ఇవ్వలేదు, సచివాలయాలు అడిగితే రాలేదంటున్నారు, ఎంపీడీఓ గారు అప్రూవల్ ఇవ్వాలంటున్నారు అని చెప్పేసి అన్నారు. అది ఎవరికి 2019 నుంచి 2023 నవంబర్ వరకు ఉన్నటువంటి వారికి మాత్రమేనండి. వారికి సెప్టెంబర్ నెలలో ఇస్తారు. ఇప్పుడు ఎవరికంటే 2023 డిసెంబర్ నుంచి 2024 నవంబర్ మధ్యలో భర్త చనిపోయి భర్తకు పింఛను వస్తూ ఉన్నటువంటి వితంతు మహిళలకు ఆ పింఛన్ అయితే పంపిణీ చేస్తున్నారు. మరి 1,09,155 మంది మహిళలకు స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళంతా కూడా మనకు కొత్త పింఛన్ అయితే మంజూరు చేస్తారు. వారికి ఒక మంజూరు పత్రం కూడా ఇస్తారు. ఆ మంజూరు పత్రంతో పాటుగా వారికి 4,000 రూపాయల పింఛన్ డబ్బులు కూడా అందించడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వదు. ఇది కొత్త పింఛన్ అండి. ఎవరైతే ఇప్పుడు కొత్తగా వితంతు మహిళలకు పింఛన్ మంజూరు అయిందో వారికి ఇది కొత్త పింఛన్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ నెలలో మీరు పింఛన్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మొదటి నెల కాబట్టి ఈ నెలలోనే మీరు పింఛన్ తీసుకోకపోతే మళ్ళీ మీకు పింఛన్ రద్దయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే మనకు తొలి నెలలోనే పింఛన్ తీసుకోకపోతే వీరికి అవసరం లేదని చెప్పి ప్రభుత్వానికి వెళ్తుంది. అలాగే వీళ్ళు ఉన్నారా లేదా అని చెప్పి కూడా మరొకసారి తనిఖీ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 1,09,155 మంది ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీకు తెలియజేస్తుంటారు, మీకు ఖచ్చితంగా రేపు పింఛను పంపిణీ చేస్తాం, మీరు ఇంటి దగ్గరే ఉండండి అని చెప్పి కూడా మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చి ఉంటుంది. అటువంటి మహిళలంతా కూడా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పింఛన్ అయితే తీసుకోండి. మరి కాసేపట్లో 7 గంటల నుంచి ఇంటింటికి వచ్చి సచివాలయ అధికారులు గతంలో ఏ విధంగా గత ప్రభుత్వంలో వాలంటీర్లు వచ్చి ఏ విధంగా ఇచ్చేవారు ఇంటింటికి వచ్చి, అదేవిధంగా ఇక్కడ మనకు సచివాలయ అధికారులు మన ఇంటింటికి వచ్చి ఈ పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మీరు ఖచ్చితంగా ఇంటి వద్దే ఉండి 4,000 రూపాయల పింఛన్ అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా పింఛన్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. 1,09,155 మందికి మరి కాసేపట్లో 4,000 రూపాయల చొప్పున పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక ఎవరైతే గత నెలలో కానీ అంటే గత జూన్ నెలలో కానీ జూలై నెలలో కానీ తీసుకోకుండా ఉంటే ఆ జూన్ నెల పింఛన్ 4,000, జూలై నెల పింఛన్ 4,000, ఇప్పుడు ఆగస్టు నెల పింఛన్ 4,000, ఈ 3 నెలల పింఛను కూడా 12,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి 3 నెలల పాటు వరుసగా పింఛన్ తీసుకోకుండా ఉంటే 3 నెలల వరకు కూడా పింఛన్ తీసుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. మరి 3 నెలల పింఛన్ను ఖచ్చితంగా ఈ ఆగస్టు నెలలో తీసుకోవాలి. లేకపోతే మీ పింఛన్ అనేది వచ్చే నెలలో ఇవ్వరు. మీకు పింఛన్ అనేది తాత్కాలికంగా నిలిపివేస్తారు, శాశ్వతంగా కాకుండా తాత్కాలికంగా మీ పింఛన్ అయితే హోల్లో పెట్టేస్తారనమాట. కాబట్టి ఎవరైతే జూను జూలై నెల 2 నెలల పింఛన్ తీసుకోకుండా ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ ఆగస్టు ఇప్పుడు పంపిణీ చేసే పింఛన్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. అలాగే మీరు ఈ జూలై నెలలో తీసుకోకుండా ఉంటే ఇప్పుడు 2 నెలల పింఛన్ 8,000 రూపాయలను కూడా మీరు పొందవచ్చు. ఆ అవకాశాన్ని కూడా ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్ అయితే తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా పింఛన్లు అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా ఇక్కడ మరొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మరి కాసేపట్లో పంపిణీ చేస్తున్నటువంటి పింఛన్లలో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 7 లక్షల మంది దివ్యాంగుల పింఛన్లను ప్రభుత్వం ఇటీవల తనిఖీ చేయడం జరిగింది. మరి 7 లక్షల మంది దివ్యాంగ పింఛన్లలో ఇప్పటి వరకు కూడా మనకు 5 లక్షల పింఛన్ల వరకు తనిఖీ చేసి ప్రభుత్వం అందులో ఎవరికైతే వికలాంగుల సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ తగ్గుతుందో వారి పింఛన్ నిలిపివేయడం జరుగుతుంది. మరి ఈ నెలలో కూడా 1,08,000 మందికి పింఛన్ అయితే రద్దు చేసినట్లు ప్రభుత్వం గతంలో ప్రకటించింది. మరి ఈరోజు వారికి 1,08,000 మందికి పింఛన్ అయితే రాదు. మరి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే నోటీసు తీసుకుని కూడా పింఛన్ తనిఖీకి హాజరు కాలేదో, అంటే ఎవరికైతే ప్రభుత్వం నోటీస్ ఇచ్చి ఆ నోటీసులో పలానా తేదీ సమయం ఇచ్చి మీరు ఈ పింఛన్ వెరిఫికేషన్కి మీ నియోజకవర్గంలోని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటుందన్నమాట. మరి అక్కడికి వెళ్లకుండా ఎవరైతే ఉన్నారో అటువంటి వారి పింఛన్లను పంపిణీ అయితే చేయట్లేదు. మరి మాకు పింఛన్ వస్తుందిలే తనిఖీకి వెళ్లకుంటే ఏమని చెప్పి చాలామంది అనుకున్నారు. నేను గతంలో కూడా చెప్పాను, తనిఖీకి వెళ్లకుంటే చాలా ప్రమాదము. అంటే మీ పింఛను డూప్లికేట్ పెన్షన్, అంటే మీ పెన్షన్కు అర్హత లేకపోయినా కూడా మీరు పెన్షన్ పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. కాబట్టి మీకు అర్హత ఉందో అర్హత లేదో నేరుగా మీరు పింఛన్ తనిఖీకి హాజరు కావాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరైతే తాత్కాలికంగా మనకు హాజరు కాలేదో, నోటిఫికేషన్ తీసుకుని కూడా, అంటే నోటీస్ తీసుకుని కూడా పింఛన్ తనిఖీకి ఎవరైతే హాజరు కాలేదో వారందరి పింఛన్లను కూడా ప్రభుత్వం ప్రస్తుతానికి హోల్లో పెట్టేస్తుంది. తాత్కాలికంగా హోల్లో పెడుతున్నామని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరైతే వికలాంగుల క్యాంపుకు వెళ్ళలేదో, తనిఖీకి వెళ్ళలేదో రీవెరిఫికేషన్కు వారి పింఛన్లు కూడా పంపిణీ అయితే చేయట్లేదు. పింఛన్దారులు కూడా ఈ విషయాన్ని కూడా గమనించాలి. అలాగే యథావిధిగా మనకు ఈరోజు రేపు 2 రోజుల పాటు కూడా పింఛన్ పంపిణీ ఉంటుంది. ఒకవేళ సాధారణ పింఛన్దారులు ఒకవేళ ఈ నెలలో పింఛన్ తీసుకోకపోయినా కూడా వచ్చే నెలలో 2 నెలల పింఛన్ను కూడా కలిపి తీసుకోవచ్చు. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. దాంతోపాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది ఈ ఆగస్టు నెలలో. తప్పకుండా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ కొత్త పింఛన్ల పైన అవకాశం అయితే ఇచ్చి దాని ప్రకారం ఇక్కడ మనకు పింఛన్లను మంజూరు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏమేం కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను గత వీడియోలో మీకు చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. మరి ఆ వీడియోస్ని కూడా చూడండి. మీ derangula Mahesh ఛానల్లో ప్రతి అంశానికి సంబంధించినటువంటి వీడియో ఉంటుంది. ఖచ్చితంగా నేను ఈ రోజు నుంచి చెప్పడం లేదు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి మనకు 2015 నుంచి కూడా నేను వివరాలన్నీ కూడా అందిస్తూ ఉన్నాను. ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాల సమాచారాన్ని మనలాంటి పేద మధ్యతరగతి వారికి నాకు తెలిసినంత వరకు కూడా నేను అందిస్తూ ఉన్నాను. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మన వీడియోల్లో ఉంటాయి, మన ఛానల్లో ఉంటాయి. మీ derangula Mahesh ఛానల్లో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఖచ్చితంగా మీరు ఈ పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో పంపిణీ చేసేటువంటి పింఛన్లకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి.